వెళ్ళండి, రేజ్ కొత్త, రేజ్ దొక్క వెళ్ళండి, పర్లా ఎక్కడ ఉంది, రేజ్ దొక్క వెళ్ళొచ్చు, రేజ్. ఓకే ఓకే, క్లచ్ డౌన్ చేయండి, left starting. Okay okay, left, okay straight వెళ్ళిపోవచ్చు అంతే. వెళ్ళిపోండి రైట్. ఓకే ఓకే, క్లచ్ నొక్కి ఉండేది కదా. ఓకే, స్లోగా వెళ్ళండి, వీడియో చేస్తుంది. కొంచెం లెఫ్ట్గా ఉండండి. ఓకే, ఈ బాక్స్లో ఉండండి అంతే. Okay, right mirror left mirror compulsory చూసుకోండి. ఓకే రైట్, అదే పొజిషన్ అన్నమాట. వెళ్ళిపోవచ్చు రైట్. ఓకే, రైట్ మిర్రర్ క్రాసింగ్లో చూడండి, లెఫ్ట్ మిర్రర్ చూడండి. ఓకే, డబల్ రోడ్లో డివైడర్కి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ డివైడర్ అంటే ఉండండి స్లోగా. ఓకే ఓకే, రైట్ స్లో, కొంచెం బ్రేక్ ఇచ్చేయండి అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు, రైట్ అదే పొజిషన్. ఓకే రైట్ అంతే అండి, రైట్. ఓకే వెళ్ళిపోవచ్చు. ఎదర స్పీడ్ బ్రేకర్ వస్తుంది, కొంచెం స్లో అయ్యి నిదానంగా ఎక్కించండి. ఓకే రైట్, కొంచెం ఇక్కడ బ్రేక్ ఇచ్చేయండి, స్పీడ్ బ్రేకర్ ఉంది. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే అంతే, వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ పంపెక్కేటప్పుడు స్లోగా రేజ్ ఎక్కండి అంతే, అదే పొజిషన్ అన్నమాట. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ రైట్, హార్న్ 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 కొట్టచ్చు ఇంకా హార్న్. ఓకే వెళ్ళిపోవచ్చు. Right right horn. Okay డ్రైవ్ చేసేటప్పుడు మాకు నాలుగు కళ్ళు ఫోకస్ ఉండాలి. అంటే ఫ్రంట్ చూడాలి, బ్యాక్ చూడాలి, సైడ్ ఎటు నుంచి వస్తున్నాయి ఏంటని. అంతా అన్ఎక్స్పెక్టెడ్ కదా. మనం ఇక్కడ జంక్షన్ గా చూసుకోండి, ఇక్కడ క్రాస్ రోడ్ స్లో క్లచ్ ఆన్ చేసి బ్రేక్ చేసుకోండి. ఓకే, అంతే. హార్న్. ఓకే ఓకే రైట్, వెళ్ళిపోవచ్చు. ఓకే, గేర్ మార్చండి. Okay right right, horn. Okay right, okay వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్ కొట్టండి. ఓకే రైట్, కొంచెం ఇక్కడ టాటర్ దగ్గర కొంచెం లెఫ్ట్ ఉండండి. ఓకే కొట్టచ్చు, హార్న్ కొట్టచ్చు. ఓకే రైట్ రైట్, ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్, హార్న్. అంతే. అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, ఎటు నుంచి ఏమవుతుందో తెలియదు, గమ్మున దూకుతూ ఉంటారు. మనం ఎలక్టివ్ ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే వెళ్ళిపోవచ్చు. అంతే. రైట్, కొంచెం రైట్ ఉండండి. ఓకే ఓకే సూపర్, వెళ్ళిపోవచ్చు. రైట్, అంతే. మిర్రర్ కూడా చూడాలి కంపల్సరీగా, లెఫ్ట్ రైట్ అలా జస్ట్ అలా చేసి చూసేయాలి. అది అలవాటు చేసుకోవాలి. మిర్రర్ చూస్తాం, మిర్రర్ చూస్తూ అలవాటు చేసుకోవాలి. ముందు మన వెహికల్ కంటే ఫ్రంట్ వెహికల్ ఉంటుంది చూసారా, దాన్ని గమనించండి. అది ఏదైనా సరే, టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఏదైనా సరే, అన్ఎక్స్పెక్టెడ్గా లెఫ్ట్ తిరిగితే రైట్ తిరిగితే తెలియదు కదా మనకి. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్, ఓకే రైట్, హార్న్ కొట్టండి. రైట్ కొట్టండి హార్న్. స్లోగా ఉండండి. ఇక్కడ క్రాస్ రోడ్, ఇక్కడ ఓకే లెఫ్ట్ ఉండండి కొంచెం. రైట్ వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు slow. Okay okay horn horn కొట్టండి. రైట్ రైట్ అంతే. ఓకే రైట్ వెళ్ళిపోవచ్చు. ఇండికేటర్ చూస్తున్నారా? అది మిర్రర్. ఇక్కడ రైట్ కటింగ్ చేసి you turn చేసి ఉన్నాయి. 3 అడుగులు గ్యాప్ ఉండాలి డివైడర్కి కారుకి 3 అడుగులు గ్యాప్ ఉండాలి. ఇక్కడ you turn చేద్దరు కానీ 3 అడుగులు గ్యాప్ ఉండాలి, పర్లేదు పక్కన ఉండొచ్చు. చూసుకోండి, వెనకాల చూసుకోండి, క్లచ్ ఆన్ చేసుకోండి మళ్ళీ. ఓకే చూసుకోండి, ఫస్ట్ గేర్ అయింది. ఓకే ఓకే తిప్పండి రైట్. స్లో.
Clutch down, left side ఇవ్వండి, లెఫ్ట్ సైడ్ ఇవ్వండి. ఓకే, స్టాప్. ఓకే, సూపర్ అండి, రెడీ సార్.